కాంగ్రెస్ ప్రభుత్వ మోసాలపై బీఆర్ఎస్ సమర శంఖం పూరిస్తోంది. ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంపై పోరాటం చేసేందుకు సిద్ధపడింది. కాంగ్రెస్ బాకీ కార్డు ఉద్యమం మొదలుపెట్టింది బీఆర్ఎస్. బాకీ కార్డు పోస్టర్ రిలీజ్ చేసిన బీఆర్ఎస్ నేతలు ఇక హామీల పేరుతో కాంగ్రెస్ జనాలను మోసం చేసిందంటూ కూడా కేటీఆర్ స్పష్టం చేశారు. కాంగ్రెస్ గ్యారంటీ కార్డుకు బాకీ కార్డు విరుగుడు అంటూ కూడా కేటీఆర్ అన్నారు. ప్రతి ఇంటికి బాకీ కార్డును తీసుకెళ్తామంటూ కూడా హరీష్ రావు చెప్పారు. మాటలతోనే రేవంత్ జనాలను మోసం చేస్తున్నారంటూ కూడా ఈ మేరకు హరీష్ రావు స్పష్టం చేశారు. ఇక ఈ విధంగా కూడా బాకీ కార్డు పేరుతో కూడా ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ మీద పోరుబాట పట్టిందని చెప్పాలి. ఇచ్చిన హామీలు అమలు చేయకపోవటం మీద ఈ బాకీ కార్డును రిలీజ్ చేస్తూ ఉన్నారు. అయితే చూస్తూ ఉన్నాం మనం స్క్రీన్ మీద కాంగ్రెస్ బాకీ కార్డు రిలీజ్ చేస్తూ ఉన్నారు. దీంట్లో రైతు భరోసా, నిరుద్యోగులకు, ఇక విద్యార్థులకు అంటూ కూడా మొత్తం కూడా స్కీములన్నీ కూడా మెన్షన్ చేశారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ కానీ, ఇక విద్యా భరోసా కార్డు విద్యార్థులకు ఇవ్వటం కానీ, ఇక వృద్ధులకు పెన్షను, వికలాంగులకు పెన్షను, షాదీ ముబారక్, అదే కళ్యాణ లక్ష్మి, ఇటు రైతు భరోసా, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాల బాకీ, విద్యార్థుల స్కూటీ బాకీ, ఇవన్నీ కూడా బాకీ అంటూ కూడా కాంగ్రెస్ బాకీ కార్డులు ఇరవై రెండు నెలల పాలనలో కాంగ్రెస్ ఏం హామీలు ఇచ్చింది, ఇచ్చిన హామీల్లో ఏం నిలబెట్టుకుంది, ఏం బాకీ ఉంది అంటూ కూడా ఇప్పుడు బాకీ కార్డును కాంగ్రెస్ ఇరవై రెండు నెలల పాలనలో కాంగ్రెస్ బాకీ కార్డు రిలీజ్ చేసింది. కాంగ్రెస్ ఇన్ని బాకీ ఉందంటూ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ ఇవన్నీ కూడా జనాల్లోకి తీసుకొని వెళ్లేందుకు ఇచ్చిన హామీలను మోసం చేశారు. ఇటు రేవంత్ రెడ్డి మాటలు చెప్పి బురిడి కొట్టిస్తున్నారు, మాటలు చెప్పి మోసం చేస్తున్నారు. జనాలకు కూడా తీసుకొని వెళ్లేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. ఆ మోసాలను బీఆర్ఎస్ ఇక సమరశంఖం పూరించి జనాల్లోకి తీసుకొని వెళ్లేందుకు బాకీ కార్డు అనే అంశంతో కూడా ముందుకొచ్చారు. దీంట్లో కాంగ్రెస్ పార్ట్ కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఎలక్షన్స్ ముందర గెలవటానికి ముందర కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ కూడా పెడుతూ వాటిల్లో జనాలకు ఏవేవి ఇరవై రెండు నెలలు అయిపోయింది ఇప్పటికీ కూడా పాలన, ఆ ఏమేమి నెరవేర్చలేదు ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ ఇవన్నీ కూడా బాకీ ఉన్నారు, ఓటు కోసం మీ ఇంటికి వచ్చిన కాంగ్రెస్ నేతలని ఇవన్నీ కూడా నిలదీసి అడగండి అంటూ కూడా ఆ కార్డు ఇంటింటికి చేరేలాగా దీని గురించి జాగ్రత్తగా కూడా ముందుకు తీసుకొని వెళ్తా అన్నట్టు కూడా చెప్పారు. దీని గురించి కేటీఆర్ కూడా మాట్లాడటం జరిగింది. ఇక కేటీఆర్ హామీల పేరుతో కాంగ్రెస్ జనాలను మోసం చేసిందన్నారు. ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
ఇవాళ తెలంగాణ ప్రజల చేతుల్లో ఒక పాశుపతాస్త్రం. కాంగ్రెస్ చేసిన దోకానే మీకు సరైన మోకానిచ్చింది. ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో అట్లాగే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మీకు బ్రహ్మాండమైన మోకా కూడా ప్రజలకు దక్కింది. అది చెప్పడానికే ఇవాళ ఈ బాకీ కార్డు, ఏ వర్గానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత బాకీ పడ్డది, ఏ వర్గం ఎంత ఇవాళ కాంగ్రెస్ నుంచి నిలదీసి నిగ్గదీసి ఖచ్చితంగా అడిగి తీసుకోవాలనే విషయం గుర్తు చేయడానికే ఈ బాకీ కార్డులకు రూపకల్పన చేయడం జరిగింది. ఈ కార్డులు రేపటి నుంచి ఇంటింటికి, రాష్ట్రంలోని ప్రతి ఇంటికి తీసుకొచ్చే కార్యక్రమాన్ని, తీసుకొని పోయే కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ సైనికులు, కేసీఆర్ గారి సైనికులు రేపు పొద్దున్నుంచే చేస్తాం. పెద్ద స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి మొదలు పెడితే క్షేత్రస్థాయి నాయకుల దాకా, కార్యకర్తల దాకా, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో అందరం కూడా మరి ఇదే మీ చేతుల్లో ఉండే అస్త్రంగా రేపటి నుంచి దీన్ని మీరు ఇంటింటికి తీసుకొని పోవాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. ఎన్నికల్లో గెలవడం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చి వాటిని నూరు రోజుల్లో అమలు చేస్తామని బాండ్ పేపర్లు రాసిచ్చి ఇవాళ మోసమే కాంగ్రెస్ నైజంగా మళ్ళొక్కసారి తేలిపోయింది. కాబట్టి వంద రోజులు కాదు ఏడు వందల రోజులైనా కూడా ఈ ప్రభుత్వం హామీలు నిలబెట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టే ఈ బాకీ కార్డును మనం తయారు చేసి ఇంటింటికి పంపుతా ఉన్నాం.
ఇవాళ ఈ బాకీ కార్డు విడుదల ఆయా వర్గాలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు జరగాలని, కాంగ్రెస్ మెడలు వంచి ఆయా వర్గాలకు రావాల్సిన డబ్బులు ఇప్పియడం కోసం బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ బాకీ కార్డు ఉద్యమాన్ని చేపడతా ఉన్నాం. ఈ కార్డు ప్రతి ఇంటికి పంపుతాం. ప్రతి ఇంట్లో కూడా వారికి అర్థమయ్యేటట్టుగా బీఆర్ఎస్ కార్యకర్తలు వివరిస్తారు. దీంతో రేపు కాంగ్రెస్ నాయకుడు పంచాయతీ ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వస్తే ప్రజలే మిమ్మల్ని నిలదీస్తారు. గల్లాబట్టి కాంగ్రెస్ నాయకులను అడగాలని, ఇవన్నీ ఇచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ గల్లీలోకి రావాలని చెప్పి ప్రజలు నిలదీసే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఎంతకాలం పోలీసులు పెట్టుకొని చేయలేవు, అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తూ ప్రభుత్వాన్ని నడపలేవు. ఇవాళ ప్రజలు ఏ రకంగా తిరగబడుతున్నారో మనం మొన్న బంగ్లాదేశ్లో చూసినాం, నేపాల్లో చూసినాం, శ్రీలంకలో చూసినాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా కాలం దగ్గర పడ్డది. ప్రజలు నిలదీసి తిరగబడే రోజులు దగ్గర.